హాయ్ అండి. ఈరోజు మేము మిర్చి యార్డ్లో ఇది సరస్ ఎగ్జిబిషన్కి వచ్చామండి. చాలా బాగుంది ఎగ్జిబిషను. మేము 3ంటికి ఆ టైంలో వెళ్ళామండి. పల్లె వెలుగు బస్సు అక్కడే ఆపేసింది, మిర్చి యార్డు రెడ్డి కాలేజ్ దగ్గర. చాలా బాగుందండి. చూడంగా ఎంట్రన్స్ ఇలా సరస్ గుంటూరు 2026 అని ఉంది. ఎన్ని అసలు వెహికల్స్ అండి, పండగ సీజన్ కదా, అసలు నిండిపోయింది. 2 వీలర్స్, 4 వీలర్స్. అసలు ఈ గుడారాలు అయితే చాలా అట్రాక్షన్గా ఉన్నాయి. ఎన్ని గుడారాలండి ఈ స్టాల్స్కి, అసలు చాలా బాగుంది. అసలు ఆ బెలూన్స్ చూస్తుంటేనే అసలు ఎంత బాగుందో బెలూన్స్, అసలు సరస్ అని రాసి చాలా బాగుంది. పండగ సీజన్ కదండి, ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఉంటే చాలా బాగుంటుంది. మేము వెళ్ళేటప్పటికి చాలా జనాల్ని ఫుల్గా నిండిపోయి ఉన్నారండి. పండగ టైం కదా, ఇట్లా అసలు ఎంత బాగుందో, ఎన్ని స్టాల్స్ ఉన్నాయో. దగ్గర దగ్గర నేను అనుకోవటం ఒక 50-60 స్టాల్స్ ఉండొచ్చు. మన ఇండియాలో అన్ని చోట్ల నుంచి వచ్చి స్టాల్స్ పెట్టారండి. యూపీ, ఎంపీ, గుజరాత్, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, చాలా చోట్ల నుంచి స్టాల్స్ వచ్చి పెట్టారండి. చాలా బాగున్నాయి. మన ఇయర్ రింగ్స్ అని, మన పూసలని, హ్యాండ్లూమ్స్ అసలు ఎంత బాగున్నాయో. ఇయర్ రింగ్స్ అయితే అన్ని మోడల్స్ ఉన్నాయండి. చాలా బాగుంది అసలు. మేము తీసుకున్నాం ఇయర్ రింగ్స్. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. 50K చాలా మంచి మంచి ఇయర్ రింగ్స్ వచ్చినాయండి. మనం మామూలుగా వేరే చోట అయితే ఎన్ని రేట్లు ఉంటాయో. మళ్ళీ అక్కడ మాడుగుల హల్వా చాలా బాగుందండి. అసలు ఆ మాడుగుల హల్వా ఎంత ఫేమస్ అండి, అసలు ఎంత బాగుందో మాడుగుల హల్వా. మేమైతే పాల తాలికలు, మంచి బెల్లంతో చేసిన పాల తాలికలు తిన్నామండి. చాలా బాగుంది. మనకి కావాల్సిన డ్రెస్సులు, చీరలు ఎంత చాలా బాగుంది. ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయండి. మిర్చి బజ్జీ అని, కాబూలీ చనా చాట్స్ అని. మేమైతే చాట్స్ తిన్నామండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా స్టాల్స్ అయితే చాలా వరకు ఈ బట్టల షాప్సే ఎక్కువ ఉన్నాయండి. హ్యాండ్లూమ్సే, మన బెడ్షీట్స్ అని, తర్వాత ఇవి డ్రెస్సెస్ అని. చాలా వరకు అయితే ఎక్కువ తీసుకున్నదైతే ఇవి చీపురు పుల్లతో చేసిన గులాబ్ పూలండి. చాలా బాగున్నాయి అసలు. అసలు చూడటానికి చాలా బాగున్నాయి. ఆ గుచ్చ 50 రూపీసే. అసలు అందరూ చాలా వరకు అయ్యే తీసుకున్నారండి. ఆ గులాబ్ పూల గుచ్చలే 50 రూపీస్ అని. చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ క్యాస్ట్ ఐరన్ షాప్స్ అని, తర్వాత ఇయర్ రింగ్స్ స్టాల్స్ చాలా వరకు ఉన్నాయి. ప్యూర్ బెల్లం ఉందండి. 1 KG 150 rupees ఏమో చెప్పారండి. బాగుంది బెల్లం, చాలా బాగుంది అసలు. ఆ బెల్లంతో చేసిన పాల తాలికలు చాలా బాగున్నాయండి. తిన్నాము. 20 రూపీసే ప్లేటు. చూడొచ్చు ఒకసారి. మామూలు ఎగ్జిబిషన్కి దీనికి చాలా తేడా ఉందండి. క్వాలిటీ ఉన్నాయి అన్నీ. ప్రతీది మనకి చాలా అందుబాటులో రీజనబుల్ ఉన్నాయి రేట్లు. బాగుంది. మేమైతే పెద్దగా షాపింగ్ అయితే ఏం చేయము. మనమైతే ఎక్కువగా తీసుకునేది ఇయర్ రింగ్సే. ఇయర్ రింగ్సే షాపింగ్ చేసాం మేము. ఎంట్రన్స్ అసలు ప్రతి లైన్ కూడా నిండిపోయి ఉందండి. అసలు ప్రతి లైన్ కూడా ఫుల్గా జనాలండి, జనాలు. తర్వాత ఇంకా మేము రిటర్న్ బయటకు వచ్చేసామండి. చూడండి ఎన్ని గుడారాలు, అసలు గుడారాలే అసలు చాలా అట్రాక్షన్గా ఉన్నాయి. తర్వాత మన ఎంట్రన్స్ దగ్గర ఇది మ్యూజిక్ ప్రోగ్రామ్ కూడా, కల్చరల్ ప్రోగ్రామ్, మ్యూజిక్ ప్రోగ్రామ్ కూడా ఉందండి. బాగుంది, చూడొచ్చు. నా ఛానల్ చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ సరస్సు తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching my video.